వాళ్ళు ఎంతో బాధ్యతగా పనిచేస్తూ వచ్చారు. ఈరోజు నిమ్మగడ్డ అన్నటువంటి ఒక చంద్రబాబు నాయుడు కోవర్టు ద్వారా కోర్టులో పిటిషన్ వేయించి పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదు అని చెప్పి ఒక ఆర్డర్ తీసుకురావడం వలన ఎంతో నిరుత్సాహంగా ఉన్నారు ప్రజలు. నడవలేని వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక రెండో తేదీ అయిపోతున్నా ఒకటో తేదీ వచ్చినా ఇంకా ఇంతవరకు మాకు ఏంటి అని మార్గదర్శకాలు కూడా రాలేదు, పెన్షన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఆ పెన్షన్ డబ్బులు వస్తే చిరంగడు వాడికి కానీ మాతర్లకు కానీ ఉపయోగపడుతుంది, ఒకటో తేదీ మేము అందరికీ ఇచ్చుకునేటువంటి వాళ్ళం, ఆ పరిస్థితి లేకుండా చేశాడు అని చెప్పి వేలాది మంది అవ్వాతాతలు బాధపడుతున్నారు. ఎందుకు ఈ వివక్ష? పేద ప్రజలకు చేసేటప్పుడు సంతోషపడాలి కానీ ఈర్ష్య పడకూడదు. మీకు అధికారం ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసిండొచ్చు కదా, అప్పుడు చేయలేకపోగా ఇప్పుడు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఇలాగ కోర్టులకు వెళ్ళి స్టేలు తీసుకురావడం అనేది అన్నటువంటిది దురదృష్టకరం. ఈరోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి చూస్తే తెలుస్తుంది. ఆయన కానీ ఆయన మనుషులు కానీ ఆయన అభ్యర్థులు కానీ ఎన్ని కష్టాలు పడుతున్నారు ప్రజలు అన్నది. ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో సంక్షేమ కార్యక్రమాలలో ముందడుగులు వేయడమే కాకుండా ఆరోగ్యశ్రీని ఎంతో మెరుగుపరిచే విధంగా చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలకు చేసి ప్రతి ఒక్కరు ధైర్యం నింపేటువంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి చేశారు. చాలా మంది తెలుసో తెలియకో విపరీతమైన అర్థాలతో, అంటే వాళ్ళు రాజకీయాలలో ఉన్నాము, ఆపోజిట్గా నిలబడ్డాము, ఏదంటే అది మాట్లాడాలన్న ఉద్దేశంతో సైకో అనో, గొడవలు సృష్టించారనో, అల్లర్లు చేశారని, రౌడీయిజం చేశారని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఉదాహరణకు మీరంతా ఇక్కడ రాయచోటి వాసులే. ఎక్కడో ఒకటో రెండో రొటీన్గా జరిగేటువంటి సంఘటనలు ఎక్కడో జరిగిండొచ్చు, కానీ ఏ ఒక్కరు కూడా నష్టపోకుండా శాంతి భద్రతల విషయంలో ఎంత కఠినంగా ఉన్నామో అందరికీ తెలుసు. గతంలో కంటే కూడా ఎంతో మెరుగైనటువంటి శాంతి భద్రతలు తీసుకురావడమే కాకుండా పోలీస్ వ్యవస్థను పటిష్టపరిచి ఒక సిఐ మాత్రమే ఉన్నటువంటి రాయచోటిలో రాయచోటి మొత్తం సీసీ కెమెరాలతో నింపడమే కాకుండా బ్రహ్మాండమైనటువంటి అడిషనల్గా ట్రాఫిక్ సిఐనే కాకుండా ఇద్దరు ఎస్ఐల్ని కాకుండా డిఎస్పీని ఎస్పీని కూడా రాయచోటి పట్టణంలో ఉండటంతో ఎంతో లా అండ్ ఆర్డర్ మెరుగుపడింది. ఎక్కడ దౌర్జన్యకర సంఘటనలు జరగకుండా జరుగుతున్నాయి, అందరికీ కూడా న్యాయం జరుగుతూ ఉంది. ఇవన్నీ చేస్తుంటే వక్ర మార్గంలో మాట్లాడుతున్న వాళ్ళను సమాధానాలు మేము ఇచ్చుకోలేము, వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తాం. ఒక వాలంటీర్ వ్యవస్థను ఈరోజు ఆయన ఆయన ఇచ్చినటువంటి తెచ్చినటువంటి ఆదేశాలతో పేద ప్రజలకు సేవ చేయలేక ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని వాలంటీర్లు చూస్తే నిజంగా వాళ్ళ మనసు ఎంత కొట్లాడు ఎంత కొట్టుమిట్టాడుతోందో. అవాతాతలు అడుగుతున్నారు మమ్మల్ని, ఏం పెన్షన్ ఈరోజు ఇవ్వలేదు అని చెప్పి అని చెప్పి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. పేద ప్రజల విషయాలలో రాజకీయాలు ఎప్పుడు చేయకూడదు. చంద్రబాబు నాయుడు గారి నైజం ఎప్పుడు ఇలాంటివి చేయడం.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొత్త పాటలు అందుకుంటున్నారు. ఊరికి ఒక సభ పెడతాం, జయహో బీసీ అని, మాది బీసీల పార్టీ అని చెప్పి. సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి, ఆ సభలు పెట్టుకోవడానికి. ఈరోజు కే క్యాబినెట్ ర్యాంక్లో ఉన్నటువంటి మినిస్టర్లలో రాష్ట్రంలో అత్యధికంగా గతంలో స్వతంత్రం వచ్చినాక ఏ రోజు ఇవ్వనంత పర్సంటేజ్ ఎక్కువగా బీసీలను మంత్రి పదవుల్లో తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. డిప్యూటీ సీఎం దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు బీసీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత గురించి ఏ ఒక్కరు నోరు తెరిచేటువంటి హక్కు ఎవరికీ లేదు. గౌరవ కృష్ణయ్య గారి మాటల్లో మీరు వినొచ్చు, గౌరవ జస్టిస్ ఈశ్వరయ్య గారి మాటల్లో మనం వినొచ్చు. బీసీలు అధికారంలో ఉన్నప్పుడు ఎంతో చులకనగా మాట్లాడి మీ తోకలు కత్తిరిస్తా.